నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే లోకేష్ గారికి, అలాగే చింతమనేని ప్రభాకర్ గారికి నమస్కారం తెలియజేస్తున్నా. దెందులూరు శాసనసభ్యుడు. మరి మనలో జరిగే వ్యవహారం అంతా బయటపెట్టి వ్యవహారం అంతా చెబుతున్నా. ఈ మండల ప్రెసిడెంట్ గురించి మాట్లాడా. వారం రోజుల్లో నాకు క్లారిటీ ఇవ్వండి అని చెప్పా. అంటే ఏం మాట్లాడతాడులే వీడు అలాగే వాగుతాడని చెప్పేసి అనుకుంటే కుదరదు. నేను పార్టీ గురించి మాట్లాడా, పార్టీ పాడైపోతుందని మాట్లాడా. ఒకవేళ జనసేనలోకి అంతమంది ఎలా వెళ్ళారు? నువ్వు పట్టించుకోమట్టే కదా, పట్టించుకోకబట్టే కదా వెళ్ళిపోయింది. అది కాక మొన్న ముఖేష్ అన్నవాడు, ముఖేష్ బాబు అన్నవాడు ఎమ్మెల్సీకి పోటీ చేశాడు. అంటే దెందులూరు మండలం. నువ్వు ఒక్కడిని పిలిచి మాట్లాడైపోయావు మండల ప్రెసిడెంట్గా. వాడు టీడీపీ నా బిడ్డే, అది అందరికీ తెలుసు. మీరు రారా, నువ్వు ఎందుకు వేసావు నడకలుగా అంటే నీ అహంకారం ఏంటి, నీ ఆంబోబు ఏంటి? యా పిలిచి మాట్లాడి ఎందుకు వేసావు, గెలుతాను కదా వేసింది. అసలు ఎవరు తేల్తాను వేసా అంటాడు. అడిగా ఎందుకు వేసేవారు అని అడిగా. అడిగితే వాడు చెప్పిన సమాధానం దిమ్మ తిరిగిపోయింది నాకు కూడా. నా ఇంటికొచ్చి కొట్టారు మానవుడు. ఎందుకు కొట్టారు? అబ్బాయి సార్ గొప్ప, చింతమనేని గొప్ప అని వీళ్ళిద్దరూ వాళ్ళు వీళ్ళు వాట్సాప్లో మాట్లాడుకోవడం జరిగింది. చింతమనేని రోడ్లు వేశాడు, మా అబ్బాయి సార్ సిమెంట్ రోడ్డు వేసాడని చెప్పి వీడు, ఆడ రోడ్లు వేశారని వాళ్ళు, అలా ఏదంటే కానీ గొడవ చిరుగు చిరుగు పెద్ద అయింది. మా ఎమ్మెల్యే గొప్ప, మా ఎమ్మెల్యే గొప్పని అలా గొప్పల గురించి మాట్లాడితే తట్టుకోలేక వాళ్ళు వైసీపీ వాళ్ళు గుండా రాజ్యం కదా, వాళ్ళు ఇంటికి వచ్చి కొట్టారు. కొట్టిందే కాక వాళ్ళు ఇంట్లో డబ్బులు కూడా పట్టుకెళ్ళారు, యాభై వేలు ఎంత గొలుసు కూడా లాక్కున్నారు. అలా జరిగితే మేము ఎవరితో చెప్పుకున్నా ఆ విషయం నీకు తెలీదా? మండల ప్రెసిడెంట్గా నీ వ్యవహారం మొత్తం తెలుసుగా. నా పిల్లలు నేను అంతా కూడా పార్టీకే కట్టుబడి ఉన్నావు. నువ్వు ఒక్కడిని నువ్వు మార్చలేకపోయావు అంటే నీ అహంకారం ఏంటి? మండల ప్రెసిడెంటా పిలిచి మాట్లాడి ఇతర చేయ మీ నాన్నగారు గౌరవం పోతే అని చెప్పాలిగా, నువ్వు చెప్పలా. అంటే నీకున్న అహంకారం ఏమొద్దురా అనుకున్నావు. గెలవటానికి ఒక కోటి చాలు, గెలవటానికి ఒక కోటి చాలు, వాడిపోతానికి ఒక కోటి చాలు. అలాంటి పార్టీలో ఉండా తెలుగుదేశం పార్టీలో ఉన్నవాడికి న్యాయం చేయలేదు నువ్వు. మండలం మొత్తం పదిహేను గ్రామాలు చూసుకోవడం నీ వల్ల కానప్పుడు నీకు ఎందుకయ్యా? నువ్వు నా ఇంట్లోనే అలా చేసావు అంటే మాట్లాడేవాడు ఇంట్లో అందరూ ఎంత బాధపడతారో తెలుసుకోండి చంద్రబాబు గారు. ఏ ఇతర ఇతని వ్యవహారం ఏంటో ఇతని శరీరం ఏంటో నాకేం అర్థం కావట్లా. నేను పైచింతపాడులో బాబు ఆగండి నాలుగు రోజులు అన్నా, జనసేనలోకి వెళ్ళిపోతామంటే టార్చర్ తట్టుకోలేమని అన్నారు. ఎందుకనన్నా మండల ప్రెసిడెంట్ కుద్దాను కాదని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడని చెప్పారు. నేను వెంటనే ఫోన్ చేసి మండల ప్రెసిడెంట్ నా నాగరాజు నువ్వు ఎందుకని ఇబ్బంది పెడతావు అని అడిగా. నేను ఇబ్బంది పెడతాను ఏంటంటే వాళ్ళే ఇదన్నాను. ఏదో రకంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి లేకపోతే వెంకటలక్ష్మితో మాట్లాడి చేర్చుకోవద్దని చెప్పు. మనం ఒక ఐదారు నెలల తర్వాత ఎమ్మెల్యే గారితో మళ్ళీ మాట్లాడి సర్చేద్దామని చెప్పంటే తప్ప, నేను తప్ప. అలా ఎన్ని గ్రామాలు వెళ్ళిపోయి అలా నాలుగైదు గ్రామాలు పంపించావు. కేవలం వెంకటలక్ష్మి తప్పుదా? ఒక కూటమి పార్టీలో ఉండి అధికారంలో మనం ఉండి వైసీపీ టీడీపీ వెళ్ళిపోయారని కారణం ఏంటి? నీ టార్చర్ తట్టుకోలేక, నీ ఇబ్బందులు తట్టుకోలేక వెళ్ళిపోతుంది జరిగింది. నేను చెప్పానుగా, నేను సీనియర్ నాయకుడిని. బాలపుల్లరాయ్ గారు, ఎన్నారాయణ స్వామి, మరణగా రామకృష్ణ కాంచి ఉన్నవాడిని. నేను చెప్పినప్పుడు నా మాట విన్నానుగా, వినలా. నువ్వు సర్వనాశనం చేసే కొల్లేరుని. ఇవాళ ఎకరం రెండు ఎకరాలతో ఉన్నవాళ్ళు ఇవాళ కొల్లేరులో అల్లోపిస్తారు. తాతల ముత్తాతల నుంచి వాళ్ళు చేస్తున్నారు.
పొలాలు లేనటువంటి వాళ్ళు, ఉన్నటువంటి వాళ్ళు, పేదవాళ్ళు చేసుకున్న అరకం ఎకరం అవి కూడా సుప్రీంకోర్టు ఆర్డర్ని మనం గౌరవిద్దాం, అందరూ గౌరవిద్దాం. ఏ చెట్లు కొట్టాలి? అడ్డం వచ్చిన చెట్లు కొట్టాలి. యాభై ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు, ఎకరం ఎకరం రెండు ఎకరాలు కూడా నువ్వు కొట్టేపిచ్చావంటే నిన్నేమనుకోవాలి? దాని గురించే మాట్లాడావా? ఎప్పుడన్నా అడ్డుపడ్డావా? ఏమి లేదు. అంటే లంకలో అందరూ కూడా వలస వెళ్ళిపోవాలని చూస్తాం. వలస వెళ్ళిపోతారు, ఉండరు. ఎందుకంటే చాలా మంది వెళ్ళిపోయారు. ఏ ఉన్నవాళ్ళు కూడా గ్రామాల్లో ఉన్నవాళ్ళు కూడా వెళ్ళిపోతారు, రెడీ అయ్యారు. నువ్వు చేసిన ఘోరం అంతా అయితే కాదు. అదే కాదు, ఎమ్మెల్యే గారు మీకు కూడా ఇప్పుడు భాను గారి కోళ్ళ మీ అమ్మాయి ఆ డబ్బులు గెలసలో పంచిన డబ్బుల గురించి కూడా చెప్పాను కదా. సరే, నువ్వు నిజం అనుకున్నా ఆపుతావు అనుకున్నా నాకు తెలియదు. వలస వెళ్ళిపోయినటువంటి వాళ్ళు డబ్బుల్ని ఇద్దామయ్యా, వలసలు వచ్చి ఓటేషన్కి సాధ్య డబ్బులు ఇద్దాం ఉంది మా తల్లి. ఆ డబ్బులు తీసుకోవడానికి నువ్వు ఎవరైతే పెత్తనం ఇచ్చావో నాగరాజు, వాళ్ళు రెడీ అయిపోయారు. అప్పుడు దినేష్ ముఖేష్ అన్న వాళ్ళు ఏమన్నారు, మనం మూడు వందల యాభై తీసాం మన ఊళ్ళో, మానూరులోనే రెండు వందలు తీసాం, ఆ డబ్బులు ఉన్నాయి, ఆ డబ్బులు వలసదారులకి ఇవ్వండి, పొరుగు వచ్చిన సాధ్యులకి ఇవ్వండి అంటావు తప్ప. అందరికీ నమస్కారం.